Hi hello, evening స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా తక్కువ టైంలో ఈజీగా హెల్తీగా చేసుకునే రెసిపీ వచ్చేసి రాగిపిండి దోశలు. పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడి తింటారు. ఒకటికి రెండు కాదు నాలుగైతే తింటారు. అందుకు ముందుగా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ కోసము టమోటోలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియను, ఒక పెద్ద సైజు ఆనియను ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఆయిల్ అనేది మనం ఎక్కువగా వేసుకుంటే చట్నీ అయితే టేస్టీగా ఉంటుంది. ఇంకా పల్లీలు అయితే నేను కొన్నే వేసుకున్నాను. టీ గ్లాస్లో సగం అయితే పల్లీలు వేసుకున్నాను. టమోటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకొని ఆయిల్ కూడా ఎక్కువగా వేసి వేపుకున్నాను. ఇక చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక రాగిపిండి దోశలకు గాను ముందుగా ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి మిక్సింగ్ బౌల్లోకి. తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్క గరిటె అయితే పెరుగు అయితే వేసుకున్నాను. ఇంకా పెరుగు తర్వాత పుల్లటి పెరుగు అయినా బాగుంటుంది. ఇంకా అందులో కొంచెం ఈనో అయితే వేసుకున్నాను. ఈనోకు బదులుగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇంకా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడంలో దోసపిండిలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దోసపిండిని, రాగిపిండి దోసపిండిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దోశ వేసుకుంటే చాలా బాగా వస్తాయి దోశలు అనేవి. ఈ రాగి పిండికి బదులుగా మనము ఇదే ప్లేస్లో గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ వాడుకోవచ్చు. ఇలా జొన్న దోశలు, రాగి దోశలు అయితే వేసుకోవచ్చు. ఇక నేనైతే ఇవాళ రాగి పిండితో దోశలు అయితే వేసాను. చాలా బాగున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఈవెన్ పల్చగా కూడా దోశలు అయితే వచ్చాయన్నమాట. పల్చగా కూడా దోశలు వచ్చాయి. ఇక నేనైతే మా పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయితే ఈ దోశలు అయితే వేసి పెట్టాను అప్పటికప్పుడు. ఇక వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి వీడియో. బాయ్.